ఇరవై ఐదేళ్ల kartik kansal ఇస్రోలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాడు. కానీ అతనికి వేరే కలుంది. అదే సివిల్ సర్వీసెస్లో ఉద్యోగం సంపాదించడం. యూపీఎస్సీలో ర్యాంకులు బాగానే సాధించాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా నాలుగు సార్లు ర్యాంకు సాధించాడు. కానీ ఉద్యోగం మాత్రం రాలేదు. ఎందుకంటే కార్తీక్ దివ్యాంగుడు, వీల్ చైర్లోనే ఉంటాడు. ఉద్యోగం రాకపోవడానికి ఇదే ప్రధాన కారణం. టాలెంట్ పుష్కలంగా ఉంది, కానీ అతని లోపమే అతనికి శాపంగా మారింది. జీవితంతో పోరాటం చేస్తున్న కార్తీక్ ఇప్పుడు కోర్టులో కూడా పోరాటం చేస్తున్నాడు. ఫేక్ డిజేబిలిటీ సర్టిఫికేట్స్తో ఐఏఎస్కు ఎంపికై విధులు కూడా నిర్వహించి దొరికిపోయిన pujakhedkar గురించి అందరికీ తెలిసే ఉంటుంది. అలాంటి వారికి ఉద్యోగాలు వస్తున్నాయి. కానీ శరీరం సహకరించకపోయినా పట్టుదలతో చదివి ర్యాంకు సాధించిన kartik kansal మాత్రం సెలెక్ట్ కాలేదు. ఈ kartik kansal ఎవరు? తన కల నెరవేర్చుకోవడం కోసం కార్తీక్ చేస్తున్న పోరాటం ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. kartik kansal ఒక దివ్యాంగుడు. యూపీఎస్సీ విడుదల చేసిన సివిల్స్ ఫలితాల్లో కార్తీక్కు రెండు వందల డెబ్బై ఒక్క ర్యాంకు వచ్చింది. పూర్తి ఆరోగ్యంగా ఉండి ఇలాంటి ర్యాంకు సాధిస్తే పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ కార్తీక్ మస్కులర్ డిస్ట్రోఫీ అనే వ్యాధితో బాధపడుతున్నాడు. ఇది కండరాల వ్యాధి. దీంతో కార్తీక్ వీల్ చైర్కే పరిమితమయ్యాడు. ఎనిమిదేళ్ల వయసులోనే అతను మస్కులర్ డిస్ట్రోఫీతో బాధపడుతున్న విషయం బయటపడిందే. ఇతర పిల్లల్లా బయట తిరగడం, ఆటలు ఆడటం అతని జీవితంలో లేకుండా పోయాయి. జీవితంలో ఎక్కువ భాగం చికిత్సలు, యోగాతోనే సరిపోయింది. అలా పద్నాలుగేళ్ల వయసు నుంచి వీల్ చైర్కే పరిమితమయ్యాడు. కానీ మాట్లాడడం, తినటం, రాయటం, వినటం, చూడటం అన్నీ చేయగలడు. శారీరకంగా బలహీనపడినా అతని మానసిక స్థైర్యం మాత్రం అమోఘమనే చెప్పాలి. చదువుల్లో ఎప్పుడూ ముందు వరుసలోనే ఉండేవాడు. ఐఐటి రూర్కీ నుంచి రెండు వేల పద్దెనిమిదిలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. అయితే సివిల్స్ సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్న kartik kansal రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారిగా సివిల్స్ రాశాడు. ఎనిమిది వందల పదమూడవ ర్యాంకు వచ్చింది. అప్పుడు మొత్తం పదిహేను లోకోమోటర్ డిజేబిలిటీ ఖాళీలుండగా అందులో పద్నాలుగు పోస్టులకు భర్తీ చేశారు. కానీ కార్తీక్కు ఏ ఉద్యోగం దక్కలేదు. తిరిగి రెండు వేల ఇరవై ఒకటిలో రెండో ప్రయత్నం చేసి రెండు వందల డెబ్బై ఒక్కవ ర్యాంకు సాధించాడు. అప్పుడు కూడా మళ్లీ ఏడు లోకోమోటర్ డిజేబిలిటీ ఖాళీలుండగా అందులో ఆరు పోస్టులు భర్తీ చేస్తే మళ్లీ అదే ఫలితం. ఇందులో కార్తీక్ తొలి స్థానంలో ఉన్నా కూడా తను సెలెక్ట్ కాలేదు. తిరిగి రెండు వేల ఇరవై రెండులో రాయిగా ఏడు వందల ఎనభై నాలుగు, రెండు వేల ఇరవై మూడులో రాయిగా తొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ ర్యాంకు సాధించాడు. తనను రిజెక్ట్ చేస్తున్న కొద్దీ అదే పట్టుదలతో ర్యాంకులు సాధిస్తూనే ఉన్నాడు కార్తీక్. అయితే ఎన్ని ప్రయత్నాలు చేసినా అతనిలో ఉన్న లోపం కారణంగా ఎంపిక అవ్వలేదు. కార్తీక్కు తొంభై శాతం మస్కులర్ డిస్ట్రోఫీ ఉందని ఎయిమ్స్ మెడికల్ బోర్డు నిర్ధారించింది. కార్తీక్ నిలబడ్డం తప్పితే మిగతావన్నీ చేయగలడు. కానీ యూపీఎస్సీ ప్రకారం ఈ వ్యాధి ఉన్నవాళ్లు ఐఏఎస్ వృత్తికి అనర్హులు. అందుకే ఫంక్షనల్, ఫిజికల్ అర్హతలను బట్టి దివ్యాంగులకు సర్వీసులు కేటాయిస్తారు. కానీ కార్తీక్ ర్యాంకు అర్హతలను బట్టి అతను ఏ సర్వీసుకు కూడా సరిపోడని అధికారులు నిర్ణయించారు. అయితే వీళ్ల నిర్ణయాలకు వ్యతిరేకంగా కార్తీక్ న్యాయ పోరాటానికి దిగాడు. సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ను ఆశ్రయించారు. ప్రస్తుతం ఈ విషయంపై విచారణ జరుగుతోంది. సివిల్ సర్వీసులకు తనను అనర్హుడని చెప్పడం తనను ఎంతగానో బాధించిందని, ఆ సంఘటనే తనలో పట్టుదలను పెంచిందని చెబుతాడు కార్తీక్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలో ఉన్న షార్ స్పేస్ సెంటర్లో సైంటిస్టుగా పనిచేస్తున్నారు. pujakhedkar విషయం వివాదం రేగుతుండగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి సంజీవ్ గుప్తా ట్విట్టర్లో కార్తీక్ గురించి పోస్ట్ చేశారు.
దీంతో కార్తీక్ విషయం దేశమంతా తెలిసిందే. ఇన్ని విజయాలు సాధించడానికి కారణం తన తల్లినని చెబుతాడు కార్తీక్. చిన్నప్పటి నుంచి తల్లి చాలా సపోర్టుగా నిలిచేవారు. తల్లితో పాటు తండ్రి, సోదరుడు తనకు మద్దతిచ్చేవారని కార్తీక్ చెబుతారు. తనలాంటి వాళ్లను సమాజం వెలివేసినట్లు చూస్తోందని, దానివల్ల మానసికంగా బలంగా ఉండలేకపోతున్నారన్నది కార్తీక్ అభిప్రాయం. వైకల్యం ఉన్నవాళ్లు తమ లక్ష్యాన్ని సాధించలేరు అని భావించే సమాజంలో మార్పు తీసుకురావాలన్నదే కార్తీక్ లక్ష్యం. అందుకోసమే కార్తీక్ పోరాటం. సీనియర్ ఐఏఎస్ అధికారి smita sabharwal ఈ మధ్య దివ్యాంగులపై చేసిన ట్వీట్ దుమారం రేపిన సంగతి తెలిసిందే. సివిల్ సర్వీసెస్ నియామకాల్లో దివ్యాంగులకు రిజర్వేషన్లు అవసరమా అని ఆమె అనడంపై దేశమంతటా చర్చ జరిగింది. మీరే చెప్పండి, కార్తీక్ లాంటి ప్రతిభ గల వ్యక్తి, పాతికేళ్ల వయసులోనే నాలుగు సార్లు సివిల్ సర్వీసెస్లో ర్యాంకులు సాధించిన వ్యక్తి ఉద్యోగానికి అనర్హుడా? ఇంత సాధించిన కార్తీక్ ఉద్యోగంలో రాణించలేడా? దీనిపైనే పోరాటం చేస్తున్న కార్తీక్కు కోర్టులో ఎలాంటి న్యాయం దక్కుతుందో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.